ప్రస్తుత కాలంలో రసాయనాలతో కూడుకున్న కూరగాయలు పండించే క్రమంలో ఒక యువ రైతు యూట్యూబ్లో జీవామృతం ద్వారా అతి తక్కువ పొలంలోనే వివిధ రకాల కూరగాయలు పండిస్తూ ఎంతో ఆదాయాన్ని సంపాదిస్తున్నాడు. అతను ఎక్కడో కాదు, నల్గొండ జిల్లా కట్టంగూరు మండల పరిధిలోని ఐటిపాముల గ్రామానికి చెందిన బంటు శివ. అసలు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది, అసలు నెలకి ఎంత వస్తుందో ఆయన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
నా పేరు బంటి శివ, ఐటిపాముల గ్రామం, కట్టంగూరు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం. నేను ఒక ఎకరం భూమిలో 4-5 రకాల పంటలు వేసుకుంటూ టమాటా, మొక్కజొన్న, దోసకాయ, వంకాయ, గోంగూర అలాంటి పంటలు వేసుకుంటూ ఒకటే పంట కాకుండా అవి వేరు వేరు పంటలతో పండిస్తూ ఒకటే పంటలో వచ్చే లాభాల కన్నా నాలుగు పంటలు తక్కువ భూమిలో నాలుగు పంటలు వేసుకుంటూ చేస్తున్నాం. వరి ఇంత ముందుకు మొన్నటిదాకా వరి కూడా పెట్టాము. వరిలో వచ్చిన లాభాల కన్నా దీంట్లో వచ్చిన లాభాలే ఎక్కువ ఉన్నాయి. వరిలో ఎప్పుడు శ్రమ చేస్తూనే ఉండాలి, లాభం తక్కువ ఉంటుంది. దీంట్లో శ్రమ చేసినా కూడా లాభం ఎక్కువ ఉంటుంది. మనకి వారం వారం రోజు రోజు మాది ఏది ఐటిపాముల గ్రామంలో ఉన్న హైవే దగ్గర మేము తోట దగ్గరే అమ్ముకుంటాం. మిగిలిన కూరగాయలు కట్టంగూరు, నకిరేకల్ సంతలలో అమ్ముకుంటూ మా రోజు ఏది జీవితాన్ని జరిగిపోతుంది. దీనివల్ల మాకు మంచిగానే ఉంది. విత్తనాలు మేము మన దగ్గర పట్ల ఎక్కడ నాణ్యమైన విత్తనాలు దొరకడం లేదు వలన గుంటూరు, ఆంధ్రాలో గుంటూరు జిల్లాకి వెళ్ళి అక్కడ విత్తనాలు నారు అక్కడి నుంచి కొనుక్కొచ్చుకొని ఇక్కడ మేము చేసుకుంటాం. దానివల్ల మాకు నాణ్యతంగా ఏది పంట దిగుబడి ఎక్కువ వస్తుంది. నేను వ్యవసాయం చేయబట్టి 3 ఇయర్స్ నుంచి నేను చేస్తున్నా. ఇంత ముందుకు మా నాన్న కూడా చేసేవారు. కూరగాయలు, బంతి, టమాటా ఇవన్నీ మా నాన్న కూడా వేసేవాడు. ఆయనను చూసి నేను ఇది చేయడం జరుగుతుంది. ఈ పంటలకు నేను ఎటువంటి రసాయనాలు ఎరువులు వాడకుండా నేను జీవామృతం, ఘనజీవామృతం, ఆవు మూత్రం, వేపపిండి, వర్మి కంపోస్టు, ఇది మట్టి ద్రావణం వాడుతూ నేను ఇది చేస్తున్నాను. నేను రసాయనాల ఎరువులు వాడకుండా జీవామృతం, ఘనజీవామృతం నేను యూట్యూబ్లో చూసి నేర్చుకొని అవే వాడుతున్నాను. అది వాడడం వల్ల నాకు పెట్టుబడి తక్కువ వస్తుంది, పంట బాగా వస్తుంది. తిన్నవాళ్ళు కూడా టేస్ట్ మంచిగా ఉందని నా తోట దగ్గరికే వచ్చి చాలా మట్టుకు తీసుకొని వెళ్తున్నారు. దానివల్ల నాకు కూడా మంచిగా ఉంది. అది యూట్యూబ్లో చూసి నేర్చుకున్నా. ప్రస్తుత కాలంలో రసాయన ఎరువులు వాడుకుంటూ చాలామంది తిని ఏది అనారోగ్య కారణాలల్లా గురవుతున్నారు. దానివల్ల నేను గుర్తు చేసుకొని ఏమైనా ఏది ఆర్గానిక్ పద్ధతిలోనే పంట పండియాలని అనుకొని నేను ఏది ఆర్గానిక్ పద్ధతిలోనే పండిస్తున్నా. దానివల్ల తిన్నవాళ్ళు కూడా వచ్చిన వాళ్ళే చాలాసార్లు తోట దగ్గరికే వచ్చి తీసుకొని వెళ్తారు. నేను మొన్నటిదాకా వరి కూడా పెట్టాను. వరి పెడితే మనకు లాభమైన వచ్చే ఆదాయం మనకి మొత్తం ఎకరం పెడితే ఒక 50,000 వస్తాయి. దాంట్లో దున్నడం, నాటు, విత్తనాలు, మందులు, కూలి వాళ్ళు అన్నీ తీసేస్తే మనకి ఎకరానికి వచ్చి 10,000 కూడా మిలగవు. అదే ఏది పంట వల్ల నాకు పెట్టుబడి అన్నీ తీసేసినా నాకు నెలకి 10,000 వస్తాయి. దానివల్ల నేను నా కుటుంబం ఆనందంగా ఉన్నాం. వరి పండడానికి మనకి 6 నెలలు పడుతుంది. కానీ ఇది 50,000 వస్తాయి, కానీ మనకు మిగిలేది 10,000. కానీ కూరగాయలు మనకి ఏది నెలకి 10,000 వస్తాయి, కానీ మిలిగేది కూడా బాగా మిలుగుతాయి మనకి. కానీ ఇది నాకు ఏది నెలకి 10,000 వస్తాయి, 6 నెలల సమయంలో నాకు 60,000 వస్తాయి.
ఓకే, యువ రైతు బంటు శివ చెప్తున్న ప్రకారం గతంలో నేను కూడా ఒక అగ్రికల్చర్ వ్యవసాయం చేసేవాడిని. అందులో వడ్ల మీద ఎక్కువ ఆదాయం రాకపోయేది. 50,000 వస్తే ఒక ఎకరానికి, అందులో దున్నడానికి అక్కడ వచ్చే ఎరువుల ఖర్చుకి మొత్తం కలిసి 40,000 రూపాయలు పెట్టుబడికి పోయేది. అవి ఓంగా 10,000 మాత్రమే మిలివేది. కానీ అతి తక్కువ పొలంలో ఒక ఎకరంలోనే టమాటా, గోంగూర, జొన్న, వంకాయలు లాంటివి పండిస్తూ ఆ ఖర్చులో పోను దాదాపు నెలకి 10,000 రూపాయల దాకా మిగులుతుంది. వరికైతే 6 నెలలకు 10,000 మాత్రమే మిలిగేది. కానీ ప్రస్తుతం కూరగాయల ద్వారా నెలకే 10,000 మిగులుతున్నాయి, 6 నెలలకి 60,000 రూపాయలు వస్తున్నాయని చెప్తున్నాడు. ఇవి ఎక్కడి నుంచి ఇత్తనాలు తీస్తున్నాడంటే గుంటూరు జిల్లాలోని ఆ సీడ్స్ తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి విత్తు తనదైన రీతిలో కూరగాయలు పండిస్తూ ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తున్నాడు బంటి శివ.